నలభై రెండు శాతం aarogyasri కార్డుల పంపిణీ పూర్తి. సరికొత్త ఫీచర్లు, విస్తరించిన ప్రయోజనాలతో కూడిన కార్డులు ఇస్తున్న ప్రభుత్వం. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నలభై రెండు శాతం మందికి కొత్తగా ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే aarogyasri కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగింది.
ఏ పాప ఇది?
అయితే ఈ కార్డులో ముఖ్యంగా కుటుంబం యజమాని పేరు ఉంటుంది, ఆ తర్వాత జిల్లా ఉంటుంది, తర్వాత మండలం ఉంటుంది, తర్వాత గ్రామ వార్డు సచివాలయాల వివరాలు ఉంటాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సభ్యుల ఫోటోలు, వారి పేర్లు, ఇతర వివరాలు ఉంటాయి. యూనిక్ హెల్త్ ఐడెంటిటీ నెంబర్ ఒకటి ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఒకటి ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్లో వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఆరోగ్యమిత్ర వైద్యులు సులువుగా ఇక్కడ కేస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే క్యూఆర్ కోడ్ అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. దీనివల్ల మరింత వేగంగా సులభంగా వైద్య సేవలు అయితే అందుతాయి. సో ఈ విధంగా ఇంకా ఎవరికైతే aarogyasri కార్డులు అయితే రాలేదో ఆ కార్డుల కోసం కంగారు అయితే పడకండి. ఒక్కొక్క కార్డు విలువ ఇరవై ఐదు లక్షలు అన్నమాట, తక్కువ కాదు. అందరికీ పంపిణీ చేస్తారు. మ్యాక్సిమం ఈ నెలాఖరికల్లా పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.